Shalom, Shabbat Shalom, Shabbat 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 Shalom, Shabbat Shalom.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులకు సబాత్ శుభాకాంక్షలు. హ్యాపీ సబాత్. తండ్రి మనందరినీ కూడా కాచి కాపాడి తన రెక్కల చాటును భద్రపరిచి మరో ఒక వారాన్ని మనకిచ్చినట్టు సర్వోన్నతుడు అతి త్వరలో రానయ్యున్న యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ మనస్ఫూర్తిగా షలోం తెలియపరుచుకుంటూ తండ్రికి మహిమ కలుగునుగాక. ఒక పాట విందాం. తండ్రికి ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. హల్లెలూయా. కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో కలువరి దారిలో పయనించే యాత్రికులం, పయనించే యాత్రికులం, ప్రభుయాశ్వశిష్యులం, ప్రభుయాశ్వశిష్యులం. కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో పరిశుద్ధాత్మ తోడుతో ప్రభుయాశ్వ వెలుగులో, ఆ ఆ ఆ ఆ పరిశుద్ధాత్మ తోడుతో ప్రభువాక్య వెలుగులో కొండలు లోయలు దాటుసు, కొండలు లోయలు దాటుసు, గురి యొద్దకే పరుగెత్తెదము, గురి యొద్దకే పరుగెత్తెదము. కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో. నిందలు నిరాశలెదురైనా అపజయమే ఎంటాడినా, ఆ ఆ నిందెలు నిరాశలెదురైనా అపజయమే ఎంటాడినా భయపడము మేమెన్నడు, భయపడము మేమెన్నడు, మన యాశ్వే మా తోడుండగా, మన యాశ్వే మా తోడుండగా, కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో నీతి సూర్యుని తేజస్సులో నిర్మలమైన మనసులతో, నీతి సూర్యుని తేజస్సుతో నిర్మలమైన మనసులతో, ఆ ఆ నీతి సూర్యుని తేజస్సుతో నిర్మలమైన మనసులతో నిత్య జీవము ప్రకటించుసు, నిత్య జీవము ప్రకటించుసు, నీతి రాజ్యము చేరిదము, నీతి రాజ్యము చేరిదము, కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో సీయోను రాజు కొరకు స్థిరముగానే నిలిసెదము. ఆ ఆ సీయోను రాజు కొరకు స్థిరముగానే నిలిసిదము. సీయోను పాటలు పాడుసు, సీయోను పాటలు పాడుసు, సియోనుకే చేరిదము, సియోనుకే వెళ్ళెదము, కనాను లో కలువరి దారిలో, కనాను యాత్రలో ఆ కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో పయనించే యాత్రికులం, పయనించే యాత్రికులం, మనయాశ్వ శిష్యులం, మనయాశ్వ శిష్యులం, కనాను యాత్రలో కలువరి దారిలో, కనాను యాత్రలో. శ్రేష్టమైన వాక్య భాగంలో కొన్ని మాటలు మనం తెలుసుకుందాము. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక శ్రేష్టమైన వాక్యాలు మనం వింటున్నాం. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ దినం ఈ సభా దినాన తండ్రి మనకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, తండ్రి చేసిన ఉపకారాలు బట్టి మనకి ఏ వాక్యము మనకి వాగ్దానాలన్నీ నెరవేరునో అవన్నీ కూడా తండ్రి యొక్క సన్నిధిలో చదువుకుందాం. నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం యెషయా గ్రంథం శ్రేష్టమైన వాక్యాన్ని మనం తెలుసుకుందాం.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున తన చంటి పిల్లను మరచున వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను మరువను.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా, వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరవను. బిడ్డ పుట్టినప్పుడు సంటి బిడ్డను ఎవరూ మరవరండి. సంటి బిడ్డలు కానీ ఏ పిల్లలైనా కానీ, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పుట్టినప్పుడు ఆ పుట్టిన బిడ్డను ఎవరూ మరవరు. కానీ వారైనా ఒకవేళ మరుదురే కానీ నేను నన్ను ఆరాధిస్తున్నట్టు ప్రజలను నేను మరవను. నన్ను పూజిస్తూ నా సన్నిధికి వచ్చి ప్రతి విశ్రాంతి దినాన పండుగ దినాలలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని నేను మరిచేవాడిని కాదు. పిల్లలను మరిచే వ్యక్తులు ఉన్నారు, వారన్నా మరుతురే కానీ నేను మరవను అంటున్నాడు తండ్రి. ఈరోజు ఎంత గొప్ప ధన్యత అండి. యావే తండ్రిని మరిచే వ్యక్తులు ఉన్నారేం కానీ యావే తండ్రి వారిని మరవరట. ఇజ్రాయేలీలు యొగ్గు ఎలోహిం ప్రేమించి ప్రేమను వ్యక్తిగతంగా కనపరచును కనుక వారైనా కానీ పిల్లలను మరుస్తారు, కానీ నేను మర్చేవాడిని కాదని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులరా, ఎలోహిం మరవని వాడు, ఏ వ్యక్తిని మర్చేవాడు కాదు, అందరినీ కరదృష్టి పెట్టి చూసేవాడు ఒకే ఒక్క వ్యక్తి, సర్వోన్నతుడు సృష్టికర్త అయిన తండ్రి. ఆయన అంటాడు, నేను ఎవరిని మర్చేవాడిని కాను. నా భక్తులుగా నా నా యొక్క ఆరాధన దైవముగా నన్ను ఎవరైతే ఆరాధిస్తారో వారిని మరవను అంటున్నాడు. ఒకనొక కాలంలో మనందరికీ తెలిసిన విషయమే, ఎనిమిదవ అధ్యాయం ఆది కాండంలో ఒకటో వచనంలో నోవాహు జలప్రలయం వచ్చింది. వచ్చిన తర్వాత ఏమి చేశాడు నోవాహును అంటే, చదివినట్లయితే ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో, సృష్టికర్త అయిన తండ్రి యావే నోవాహును అతనితో కూడా
యావే నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను.
సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకున్నాడు. చూడండి, ఈ భూమి మీద సృజించిన ప్రతీది ఆ ఓడలో తయారు చేసుకొని చెప్పిండు.
యావే భూమి మీద వాయు
ఆయన మరవలేదు. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు నోవాహు. ఆ వరద జలప్రలయములో కాపాడుకున్నాడు, కాపాడాడు. స్వయంగా కనిపెట్టి జలప్రలయం మొత్తం కూడా వచ్చి కొట్టుకొని పోతున్న అరుస్తున్నప్పటికీ కూడా తన కుటుంబాన్ని రక్షించాడు. తనతో పాటు కొన్ని జంతువులు, పక్షులు, పశుపత్యాలను ఆయన కాపాడినట్లుగా యావే తండ్రి మనకు తెలియపరిచాడు. అలాగనే సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం పదకొండవ వచనంలో ఒక నిందె నుండి ఆయన మరవలేదు. ఆ నింద, ఆ ప్రణాళిక, ఆ ప్రార్థన. ఒకటో అధ్యాయం సమూయేలు గ్రంథం పదకొండవ వచనంలో హన్నా అనే ఒక స్త్రీ అక్కడ రాయబడి ఉంది. ఆమె చాలా చాలా ఇబ్బందుల్లో, గర్భము లేక, పిల్లలు లేక, ఏ గుడిబోదనా అని అనేక మంది నిందల పాలైనప్పటికీ కూడా అక్కడ షిలోహంలో, యెరూషలేంలో ఒక మందిరం దగ్గరికి వెళ్ళి ఏలీ అధ్యక్షుల్లో అన్న అంగరార్పులను ఎలోహిం మరవలేదు.
సైన్యాల
చక్కటి కుమారుడు సమూయేలుకి జన్మనిచ్చినంటే తల్లి ఎవరంటే హన్నా. ఏ అన్నా, నీ మొరను నీ అంగలార్పులను నేను విన్నాను గనుక నిన్ను మరిచేవాడు కాదు. ఎందుకంటే నువ్వు మొక్కుకున్న మొక్కుబడి అలాంటిది కాబట్టి నేను నేను మరవను అని చక్కటి కుమారుడికి జన్మనిచ్చినట్టు తల్లి ఎవరంటే హన్నా. ఈరోజు మనం కూడా పిల్లలు లేరా, బాధల్లో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, నిన్ను మరవని యావే తండ్రి సృష్టికర్త, నిన్ను మనవ నిన్ను మరవని దేవుడని లేఖనాల్లో మనము తెలుసుకుంటున్న ప్రియ సహోదరి సహోదరులారా. అలాగనే రెండో రాజుల గ్రంథంలో ఒక వ్యక్తి ఉంటాడు. ఇరవై అధ్యాయం మనకు తెలిసినట్టు వ్యక్తే. అతడు మూడవ వచనంలో హిజ్కియా అనే ఒక రాజు, ఒక అతడు హిజ్కియా అనే ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు అతడి దగ్గరకు ప్రవక్త వచ్చి, అయ్యా నీతోనే మాట్లాడుతున్నాను, దేవుడు నేను, ఎందుకంటే బలహీనత బలహీనతలో ఉన్నావు కనుక ఇదిగో నీకు మరణదినము సమీపంగా ఉందని ఎప్పుడైతే చెప్పాడో అతను ఏం చేశాడంటే, అయ్యా ఒకప్పుడు ఏ స్థితిలో నేను ఉన్నానో నీకు తెలుసు కదా అయ్యా, ఏ స్థితిలో నీకు ఆరాధన చేశానో నీకు తెలుసు కదా అని మొరపెట్టినప్పుడు హిజ్కియా అనే ఒక వ్యక్తి అతడు అనారోగ్యత నుండి దేవుడు మరవకుండా కాపాడి స్వస్థపరిచాడు. నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఇచ్చాను అని తెలియపరిచాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత మహా గొప్ప భాగ్యం. రెండు రోజులు బతికియాలంటే కొన్ని వేలు డబ్బులు తీసుకుంటారు. కానీ హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు, ఆ పుండు వచ్చినప్పుడు, భయంకరమైన పరిస్థితిలో గోడ తట్టు తిరిగి, దేవా నేను ఏ స్థితిలో నేను ఉన్నానో నీకు తెలుసు కదయ్యా, ఎలా బ్రతికానో నీకు తెలుసు కదా నీ ప్రార్థన చేసినప్పుడు అనారోగ్యత నుండి మరవకుండా కాపాడినట్టు యావే తండ్రి అతనికి పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, ఈరోజు అతడు అనారోగ్యత నుండి విడుదల పొందినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులరా, మరి ప్రియ నేస్తమా, ప్రియ సహోదరులరా, నా జీవితంలో మరి నీవు ఎన్నడూను దేవుడు మరవడు. ఆయన వాక్యమును, ఆయన ఉపకారములు మరి మరవక జీవించు ఆయన నన్ను ఏ స్థితిలోనూ కూడా నన్ను మరవక మరి నిజం జ్ఞాపకం చేసుకుంటాడు అని తన కార్యములను సఫలపరుస్తాడని నమ్మినట్టు వ్యక్తులారా, ఈరోజు నీ కార్యాన్ని సఫలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు మరిస్తే నిన్ను ఆయన మరుస్తాడు అనుకుంటున్నావు. కానీ నిన్ను మరవని వాడు నిన్ను క్షమించి ఆయన కౌగిట్లో తీసుకొని ఇకనన్నా మారుతాడేమో అని ఆయన రెక్కల చాటు నిన్ను భద్రపరిచి తన రెక్కలతో నిన్ను కప్పాడు. కనుక ఇజ్రాయిలీలను కాపాడువాడు కునకడు నిద్రపోడు మరవడు. అయినా సంక సంక పెట్టుకున్న బిడ్డను ఆ తల్లులన్నా మరుస్తారేమో, కానీ మనం ఆరాధిస్తున్నట్టు మన దైవము, మన యావే తండ్రి తన కుమారుడు నిజంగా ఆయన చేసిన ఉపకారాలు మనం ఎప్పుడైతే ఎత్తుపట్టి ప్రార్థన చేస్తామో మరవడు అని ఈ లేఖనం ద్వారా ఒక తల్లి సంకబెట్టుకున్న బిడ్డనైనా మరుస్తే కానీ నేను మరవను అని ఇజ్రాయేలీని కాపాడి పగలు ఎండ దెబ్బకైనను రాత్రి ఎండల దెబ్బకైనను తగలకుండా మేఘస్తంభముగా వచ్చాట పగలు, రాత్రి అగ్నిస్తంభంగా వచ్చి నడిపించినట్టు ఆయన నీకు ఈరోజు మేఘస్తంభంగా అగ్నిస్తంభంగా ఈ వారం అంతా మనందరినీ దీవించి మన అక్కర్లో అవసరాలలో ఆయన తీర్చి నడిపించునుగాక. అట్టి కృప ధన్యత మనందరిలో ఆయన కాపాడి నడిపించి సహాయం చేయనుగాక. మహిమ కలిగిన తండ్రి, అతి పరిశుద్ధుడు అయిన మా రాజా, నీకు వందనాలు. ఎందరైతే ఈ సభా దినం నాయన ఈ దినాన నాయన వీక్షించారు వారిని వారి కుటుంబాలను చల్లగా మీరు కాపాడి దీవించి ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ అతి త్వరలో రానయ్యున్న యాశ్వా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రికి మహిమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన సభా శుభాకాంక్షలు. తండ్రికి మహిమ. హల్లెలూయా. షలోమ్.